విశాఖ దక్షిణ నియోజకవర్గంలో తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. గత మూడు రోజులుగా తాగునీటి సరఫరా నిలిచిపోవడంతో ముప్పయో వార్డులోని కొన్ని వీధుల్లోని ప్రజలు అల్లాడిపోతున్నారు. తాగునీటి కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఇదే పరిస్థితి మరో రెండు రోజుల పాటు కొనసాగితే స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్, జీవీఎంసీ అధికారులపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత తలెత్తే అవకాశం ఉంది. ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి మా ఓట్లతో గెలిచి ఏసీ గదుల్లో కూర్చొని కాలక్షేపం చేయడానికి కాదు, మా సమస్యలను పరిష్కరిస్తావని అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత మూడు రోజులుగా నీటి సరఫరా లేకపోవడం వల్ల ఇళ్లలోని నిత్యం చేసుకునే పనులకు కూడా ఆటంకం కలుగుతున్న తరుణంలో ఎమ్మెల్యే అనే వ్యక్తి ప్రజల కష్టాలను తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నించాలి. కానీ ఎమ్మెల్యే తీరు అట్లా కనిపించటం లేదు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలో ఈ పద్నాలుగు నెలల్లో మహా అయితే నాలుగైదు సార్లు మాత్రమే పర్యటించి ఉంటారు తప్ప నిజంగా ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఆయనలో ఉన్నట్లుగా మాకైతే కనిపించడం లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేస్తుండడం గమనార్హం. అయితే తాగునీటి నిలిపివేతపై వార్డుల్లోని ప్రజలు ఒకటై జీవీఎంసీ కమిషనర్ను నేరుగా కలిసి రాతపూర్వకంగా ఫిర్యాదు చేసేందుకు సిద్ధపడుతున్నట్లు తెలిసింది. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ను కూడా కలిసి తాగునీటి కష్టాలపై వివరించి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయాలన్న ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. ప్రజలు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే మొట్టమొదటిగా నష్టపోయేది, నష్టం జరిగేది ఎమ్మెల్యేకే. అంతేకాకుండా రాజకీయంగా ఇబ్బందులు, ప్రజా వ్యతిరేకతను ఓట్ల రూపంలో మార్చుకోవడానికి నానా తంటాలు పడాల్సిందే. ఇలాంటి ఇబ్బందుల నుంచి గట్టెక్కాలంటే ఎమ్మెల్యే నియోజకవర్గంలోని ఆయా వార్డుల్లోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వెయ్యాలి. లేదు కాదు అంటూ ఏసీ గదుల్లో కూర్చొని పాటలు వింటే ప్రజల్లో ఒక్కసారిగా తిరుగుబాటు మొదలైతే ఎవడైనా కొట్టుకుపోవాల్సిందే. ఇప్పటికైనా ముప్పై వార్డు ప్రజలను కలిసి వాళ్ళు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని సమస్యను పరిష్కరించితే మంచిది. లేదంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడేమో.